Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అండి. చాలా అంటే చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చండి. అలాగే తక్కువ టైంలో కూడా అవుతుందండి. ఇంకా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. సో నేను ఎలా రెడీ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ముందైతే టమాటా రైస్ కోసం అయితే నేను టమాటాను ఇలా నాలుగు నాలుగు ముక్కలుగా చేసుకొని మిక్సీలో పట్టేసుకున్నామని మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. చూడండి ఇలా అన్నమాట. ఆ తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా పేస్ట్గా ఉంటేనే పిల్లలు హ్యాపీగా తింటారన్నమాట. ఆ తర్వాత వండిన అన్నాన్ని ఇలా పొడి పొడిగా చేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ వేసుకొని సన్నగా కోసి వేసుకోవాలండి. ఇలా వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. ఎలా అంటే పచ్చి వాసన పోవాలన్నమాట. సో ఇలా ఫ్రై కావాలి పూర్తిగా. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న టమాటా ప్యూరీ లేదా టమాటా గుజ్జును ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ఎలా ఫ్రై కావాలి అంటే అందులో నుంచి ఆయిల్ అంతా సపరేట్ కావాలన్నమాట. సో ఇలా మెత్తగా ఫైన్గా వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కారం పొడి, మనం ఎంత కారం తింటామో అంత కారం పొడి వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోండి. ఇది ఒక రెండు సెకండ్లు వేయించిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోండి. అది కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి అంతా. సో కారము, ధనియా పౌడర్ ఈ రెండు మసాలాలు మంచిగా వేయించుకోవాలన్నమాట. చూడండి ఇలా మనకు పేస్ట్ కూడా మొత్తం ఒక ముద్దలాగా రావాలన్నమాట. ఫైనల్గా మొత్తం పేస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత ఇది వరకు మనం పొడి పొడి చేసుకున్న అన్నాన్ని కూడా ఈ కడాయిలో వేసుకొని మొత్తం కింద నుంచి మీది వరకు పూర్తిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. నిదానంగా కలుపుకోండి, కింద పడితే మళ్ళీ అంత వేస్ట్ అయిపోతుంది. సో ఓపికగా మెల్లిగా కలిపేసుకోండి. సో ఇదంతా కలిపేసుకోవాలండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు లాస్ట్లో వేసుకుంటేనే బెటర్ అండి. ఇంకా నేను ఎప్పుడైనా లాస్ట్లోనే వేస్తాను. సో ఇలా లాస్ట్లో ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఉప్పు చూసుకోండి, ఒకవేళ తక్కువ అయితే వేసుకోండి, ఏం పర్వాలేదు. అలానే ఎక్కువ వేసుకోకండి, ఉప్పు పూర్ణ పిల్లలు తినరు కదా. సో ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మరొకసారి మొత్తం కలిపేసుకోండి, చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా మొత్తం కలిసిపోయింది కదా. ఇంకా అంతేనండి, వేడి వేడి టమాటా రైస్ చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకున్నాం కదా. ఇంకా హ్యాపీగా ఒక ప్లేట్ తీసుకొని మంచిగా కావాల్సినంత అన్నాన్ని పెట్టుకొని, వీలైతే కొన్ని ఉల్లిపాయలు పక్కన పెట్టుకొని హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.